మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
కూలీ పద్నాలుగు రేపు రిలీజ్ కానుంది. అయితే నిన్న ఉమేర్ సంధు కూడా దీని గురించి రివ్యూ ఇవ్వడం జరిగింది. అయితే యూఎస్లో ప్రీమియర్ పడింది, అక్కడి నుంచి కూడా రివ్యూస్ టాక్స్ అంతా కూడా వస్తున్నాయి. సోషల్ మీడియాలో దీని గురించి పెద్ద చర్చ జరుగుతుంది. మీ వరకు వచ్చిన టాక్ ఏంటి, ఎలా ఉంది యూఎస్లో?
యా, కూలీ ఆ, సినిమా ఆ, ఇందాక యుఎస్లో ప్రీమియర్ పడింది. అక్కడ నుంచి ఆల్రెడీ కొంతమంది అభిప్రాయాలు పెట్టారు, కొంతమంది నేను కూడా మాట్లాడాను నాకు తెలిసిన వాళ్ళతో.
Hmm.
సో అట్లాగే నిన్న ఉమైర్ సంధు ఆయన ఎవ్రీ ఫిల్మ్కి, మేజర్ ఫిల్మ్స్కి దుబాయ్ సెన్సార్లో ఆయన మెంబర్ అని చెప్పుకుంటాడు.
సినిమా సార్.
అతను ఎవడో కూడా మనకు తెలియదు.
అవును.
సో ఆ క్యారెక్టర్ గురించి నేను చాలాసార్లు ఉమైర్ సంధు బయోగ్రఫీ కూడా చెప్పుకున్నాను మన ఛానల్లో. సో ఆ ఉమైర్ సంధు దీని మీద ఏం చెప్పాడంటే, సినిమా అదిరిపోయింది, రజనీకాంత్ ఇరగదీశాడు పెర్ఫార్మెన్స్, ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవుతుందని చెప్పాడు. అయితే ఆయన మైనస్లు కూడా చెప్పాడు. మైనస్లు ఏంటంటే ఇది రొటీన్గా ఉంది కథ, పెద్ద గొప్ప కథ కాదు, రొటీన్ స్టోరీ, ప్రెడిక్టబుల్గా ఉంది అనేది ఆయన మైనస్ సంబంధించి చెప్పాడు. సో అది ఆయన చెప్పిన దాన్ని మనం కంప్లీట్గా నమ్మలేము, ఎందుకంటే ఆయన నిజంగా చూసాడా లేదా తెలీదు, ఇష్టం వచ్చినట్టు చెప్తుంటాడు. కొన్ని ఆయన చెప్పిన దానికి కంప్లీట్గా వ్యతిరేకమైనవి చాలా ఉన్నాయి.
ఓకే.
అయితే ఇక్కడ అమెరికాలో చూసారు కాబట్టి వాళ్ళ నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ను మనం కొంత డిపెండ్ అవ్వచ్చు, ఎందుకంటే వాళ్ళు చాలామందికి కొంత క్రెడిబిలిటీ ఉంది.
ఓకే.
ఏ సినిమా చూసినా వాళ్ళు ఆనెస్ట్ రివ్యూలు కొంతమంది ఇస్తుంటారన్నమాట, క్రెడిబిలిటీ ఉంది.
ఓకే. ఓకే.
అట్లాగే నేను ఒకరిద్దరితో అక్కడ మాట్లాడాను, వాళ్ళు కూడా నాకు ఆనెస్ట్ రివ్యూ ఇచ్చారు. సో ఓవరాల్గా అమెరికాలో US Review ఎలా ఉందనేది ఇప్పుడు చెప్పుకుందాం. దీంట్లో బేసిక్గా ఏంటంటే ఇది ఏ సర్టిఫికేటు, రజనీకాంత్ ముప్పై ఆరేళ్ల సినీ కెరీర్లో ఫస్ట్ టైం ఏ సర్టిఫికేట్ వచ్చిన సినిమా.
కెరీర్లో
ఎందుకంటే ఆయన ఫ్యామిలీలే ఉంటాయి. ఏ సర్టిఫికేట్ రావడానికి ప్రధాన కారణం వైలెన్స్, సెక్స్ కాదు. సో అంత వైలెన్స్ ఉందన్నమాట. ఇది రెండు గంటల యాభై నిమిషాలు లెంగ్త్. సో దీంట్లో రజనీకాంత్, నాగార్జున విలను, శృతి హాసను, ఉపేంద్ర, అమీర్ ఖాను, తర్వాత సత్యరాజు, ఇలాంటి మంచి కాస్టింగ్ ఉంది.
సత్యరాజ్ సత్యరాజ్
ఇక దీన్ని సన్ పిక్చర్స్, కళానిధి మారన్ ప్రొడ్యూసరు, లోకేష్ కనకరాజ్ ఆయన తిరుగులేని ఇది ఉన్నాడు.
డైరెక్టర్
అవియల్, తర్వాత మానగరం, ఖైదీ, మాస్టరు, విక్రము, లియో వరుసగా ఆయనవన్నీ హిట్లే.
లియో
అట్లాగే మ్యూజిక్ డైరెక్టర్ ఈ మధ్యకాలంలో రజనీకాంత్కి, రజనీకాంత్ మేనల్లుడు అవుతాడు యాక్చువల్గా అని రవిచంద్ర, అనిరుద్ధ రవిచంద్రన్ అతను చేశాడు.
అవును అవును
అట్లాగే camera Harish Gangadharan, wonderful cameraman ఆయన, మలయాళీ. సో తను చాలా సినిమాలకి చేశాడు, తను దీనికి కెమెరామెన్. సో ఆల్రెడీ మన పాటలు మోనిక పెద్ద హిట్ అయింది, దాంట్లో పూజా హెగ్డే పాపులర్ అయింది.
అవును అవును. అవును.
సో దీనికి సంబంధించి రివ్యూ ముందుగా కథగా చూసుకుంటే ఏంటంటే ఇది ఒక పోర్ట్ టౌన్లో సీ పోర్ట్ ఉంటుంది.
ఉమ్,
ఆ సీ పోర్ట్ టౌన్లో జరిగే కథ.
ఉమ్,
బేసిక్గా ఏంటంటే ఆ పోర్ట్ టౌన్లో ఒక క్రిమినల్ సిండికేట్ ఉంటారు. వాళ్ళు స్మగ్గిల్ చేస్తుంటారు, వాళ్ళు కార్మికులను ఎక్స్ప్లాయిట్ చేస్తుంటారు, వాళ్ళు క్రైమ్లో అందరినీ కూడా భయభ్రాంతం చేస్తుంటారు.
ఉమ్,
అలాంటి క్రమంలో దేవ, రజనీకాంత్ పేరు, దేవ ఎంటర్ అవుతాడు మిస్టీరియస్గా.
ఉమ్, ఉమ్,
ఇతను ఏజ్డ్ పర్సను.
ఉమ్,
సో ఇతను ఎంటర్ అయ్యి ఇతను ఎవరు ఏంటనేది తెలియదు. ఇతను ఎంటర్ అయ్యి వాళ్ళని అడ్డుకోవడం మొదలు పెడతాడు. దాని తర్వాత ఇతను ఫ్లాష్ బ్యాక్ ఓపెన్ అవుతుంది.
ఉమ్,
ఒక భాష, ఒక కబాలి, ఒక కాలాలాగా ఇతను ఫ్లాష్ బ్యాక్ ఓపెన్ అవుతుంది.
ఉమ్,
ఆ ఫ్లాష్ బ్యాక్లో ఇతను ఒకప్పుడు స్మగ్లరు, కూలీగా ఉండి స్మగ్లర్గా అయ్యి ఎలా ఒకసారి ఇదయ్యాడు, అట్లాగే మిస్టీరియస్గా అతను మాయమైపోయాడు.
డాగ్. ఉమ్, ఉమ్,
దాని తర్వాత ఇప్పుడు తన ఫ్రెండ్ని చంపేయడం వల్ల ఆ ఫ్యామిలీ కోసం అతను రంగంలో దిగి ఈ ఎక్స్ప్లాయిటేషన్ నుంచి ఈ వీళ్ళని ఎలా ఎదుర్కొన్నాడు, క్లవర్ గేమ్స్ ఎలా ఆడాడు, వింటేజ్ వాచ్ల్లో ఉండే టెక్నాలజీ ఏంటి, దాన్ని ఎలా ఇతను వెలికి తీశాడు, ఈ విషయాలన్నీ కూడా బేసిక్గా వస్తాయన్నమాట.
ఉమ్, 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 ఓకే.
దీని ఇది కథగా చెప్పాలంటే స్క్రీన్ ప్లే పరంగా మామూలు భాష కైండ్ ఆఫ్ స్క్రీన్ ప్లే ఇది.
ఉమ్,
అంటే ఒక ఫ్లాష్ బ్యాక్ చెప్పడం, ఫ్లాష్ బ్యాక్లో అసలు రజనీకాంత్, దాంట్లో ఏంటంటే ఇవాళ ఏఐ టెక్నాలజీ వచ్చింది కాబట్టి రజనీకాంత్ని కూడా యంగ్గా చూపించి పవర్ఫుల్గా చూపించారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడేమో ఏజ్డ్, మన జైలర్లో ఏజ్డ్, జైలర్లో కంప్లీట్గా ఏజ్డే ఉంటాడు.
ఎస్. అవును.
ఇక్కడ ఏజ్డ్ రజనీకాంత్ పవర్ ఏంటి, అట్లాగే యంగ్గా ఉన్నప్పుడు ఎలా ఉన్నాడు, టూ వెర్షన్స్లో ఉంటుంది.
ఉమ్,
మనకు ఒక రకమైన డబుల్ యాక్షన్ లాంటి ఒక ఫీల్ వస్తుంది.
ఫీల్. ఉమ్, ఉమ్,
సో దాన్ని చేశారు. స్క్రిప్ట్ స్క్రీన్ ప్లే పరంగా ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ టర్న్ పెట్టుకుంటూ వెళ్ళారు.
ఉమ్,
మామూలుగా మనకి లోకేష్ కనకరాజ్ యూనివర్స్ అనే ఒక ఉంటుంది, ఎల్సీ అంటారు.
ఉమ్, ఉమ్,
అంటే దాంట్లో ఏంటంటే ఒకటి ఒక డార్క్ వరల్డ్ ఉంటుంది, ఆ డార్క్ ప్రపంచం అనేది ఉంటుంది.
ఉమ్,
అంటే క్రైమ్లో కూడా ఒక విచిత్రమైన డార్క్ క్రైమ్ సెటప్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
క్యారెక్టర్లన్నీ కూడా వేరిడ్గా కొంత విచిత్రంగా బిహేవ్ చేస్తుంటాయి క్యారెక్టర్లు.
ఉమ్, ఉమ్,
సో ఎవరు కూడా మామూలు విలన్ అంటే బ్లాక్ అండ్ వైట్ విలన్ లాగా ఉండదు. ఆ విలన్లో కూడా ఇంట్రెస్టింగ్గా సర్ప్రైజ్ ఎలిమెంట్స్, భలే ఉన్నాడు వీడు అన్న ఎలిమెంట్స్ ఉంటాయి దీంట్లో కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకనే నాగార్జున ఇప్పటివరకు కంప్లీట్గా విలన్గా చేసిన సినిమా ఇది లేదు.
ఉమ్,
సో ఇతను వచ్చి మీరు విలన్గా చేస్తానంటే కథ చెప్తా, లేకపోతే టీ దాకా వెళ్ళిపోతానని కనకరాజ్ చెప్పడం, ముందు కథ చెప్పండి అని చెప్పడం.
అవును.
సో కథ చెప్పాడు.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత కూడా కనకరాజు ఒక మాట అన్నాడు, ఇంత అమాయకత్వ అమాయకమైన ముఖాన్ని నేను భయంకరమైన విలన్గా చూపించడానికి చాలా కష్టాలు పడాల్సి వచ్చింది అనేది చెప్పాడు.
ఉమ్,
నిజంగా నాగార్జున చూస్తే విలన్ లాగా అనిపించడు కదా మనకి, అతనే ఏదో చాలా ఫ్రెండ్లీగా మనకి చాలా ఆప్తుల్లాగా అనిపించే విధంగా ఉంటాడు తప్ప అతను ఒక భయంకరమైన విలన్ లాగా ఫీల్ రాదు.
అవును. అవును. ఓకే. అవును. ఉమ్, ఉమ్,
కానీ బాగా చేయగలిగాడు కనకరాజు గొప్పదనం అని చెప్తున్నారు.
ఉమ్,
లోకేష్ కనకరాజు చాలా బాగా విలన్గా చూపించగలిగాడు నాగరాజు నాగార్జున అని.
ఉమ్,
నాగార్జున కూడా అసలు మొత్తం సర్ప్రైజ్ అంటే ఈ సినిమాలో నాగార్జున అని అమెరికాలో మన ఫ్రెండ్స్ చెప్తున్నారు.
నాగార్జున అంటున్నారు.
ఎందుకంటే ఇతని క్యారెక్టర్లో సర్ప్రైజ్ లేదు రజనీకాంత్ క్యారెక్టర్లో.
ఓకే. ఉమ్. రజనీకాంత్ ఆ, తెలిసిందే, చూసి చూసాం.
ఎందుకంటే అలాంటివి మనం చాలా చూసాం, వింటేజ్ సిగరెట్లు ఎగరేయడం, నడక, ఆయన స్వాగ్ అంటారు కదా, స్వాగ్ అండ్ స్టైల్, ఇవన్నీ రజనీకాంత్వి ఉన్నాయి.
ఉమ్. ఉమ్. హెయిర్ స్టైల్ ఆ, చూసాం.
అది బాగా ప్రజెంట్ చేశారు, కొత్తగా అనిపిస్తుంది.
ఉమ్.
కానీ అంత మరీ ఎప్పుడూ చూడని రజనీకాంత్ అనే ఫీల్ అయితే లేదు. కానీ నాగార్జున మాత్రం సర్ప్రైజ్ చేశాడు.
ఉమ్. ఉమ్.
రెండో సర్ప్రైజ్ అమీర్ ఖాన్ అని చెప్తున్నారు. అమీర్ ఖాన్ అయితే మొత్తం అసలు థియేటర్ అంతా ఒక్కసారి ఇలా కదులుతుంది, ఆ కైండ్ ఆఫ్ క్యారెక్టరైజేషన్ అమీర్ ఖాన్ది.
ఉమ్. ఉమ్.
అట్లాగే ఉపేంద్ర కూడా మామూలుగానే ఉపేంద్ర ఒక మనకు కూడా తెలుగులో కూడా ఉపేంద్ర పట్ల ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది ఉపేంద్రకి.
మరి ఏ ఉమ్. అవును అవును.
ముఖ్యంగా మాస్ ఉపేంద్రకి బాగుంటుంది, అది దీంట్లో కూడా వండర్ఫుల్గా అయితే వచ్చిందని.
అవును. ఉమ్.
దాని తర్వాత మామూలుగా హీరోయిన్లకి పెద్ద రోల్ ఉండదు, కానీ దీంట్లో ఆ అమ్మాయికి కూడా శృతి హాసన్కి కూడా ఒక మంచి రోల్ ఉంది, చాలా పవర్ఫుల్ ఇది ఉంది.
ఉమ్. శృతి హాసన్. ఉమ్.
సో అలాగా ప్రతి క్యారెక్టర్ని డిజైన్ చేయడం వండర్ఫుల్గా చేశాడు కనకరాజ్ అనేది Major highlight.
ఉమ్. ఉమ్.
అంటే స్టోరీ వచ్చేసరికి ఉమర్ సంధు చెప్పినట్టుగా స్టోరీలో కొత్తదనం ఏమీ లేదు, రొటీన్ స్టోరీనే.
ఉమ్. ఉమ్.
అంటే ఒక గ్యాంగ్స్టర్ బ్యాచ్ ఉంటారు, వాళ్ళని ఎదుర్కోవడానికి ఒక అతను వస్తాడు, అతనికి ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది, అతను ఫ్లాష్ బ్యాక్లో భాషలో ఎట్లొచ్చిందో నాకు ఒక పేరు ఉండేది అప్పుడు అన్నట్టుగా ఆయన దేవా ఇది అంత తప్ప క్యారెక్టర్లో సెటప్లో బిహేవియర్లో కొత్తదనం ఉంది.
ఉమ్. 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 ఉమ్.
మనకి విక్రమ్లో కూడా అంతే, విక్రమ్ సెటప్ కూడా కొత్తదేం కాదు, కానీ ఆ క్యారెక్టర్లో ఇది స్క్రీన్ ప్లే నడిపిన పద్ధతి, అప్పుడప్పుడు రివీల్ చేస్తూ క్లోజ్ చేస్తూ కమల్ హాసన్ క్యారెక్టర్ వీడు బ్యాడ్ గయ్యా గుడ్ గయ్యా తేల్చకుండా నడిపిన పద్ధతి ఉంది చూడండి, అలాగే ఉంటుంది దీంట్లో కూడా.
ఆ. ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఒక వెరైటీగా ఉంటుంది క్యారెక్టరైజేషన్, అందువల్ల కొత్తగా మనం స్క్రీన్కి అయితే అతుక్కుపోయి చూస్తాము.
ఉమ్. ఉమ్.
ముఖ్యంగా రజనీకాంత్ వచ్చిన చోటంతా యాక్షన్ సీక్వెన్స్ వండర్ఫుల్గా చేశారని చెప్తున్నారు.
ఉమ్.
అంటే ఇప్పటి వరకు రజనీకాంత్ ఇలాంటి యాక్షన్ సీక్వెన్స్లు ఇంత వైలెన్స్గా చేసింది లేదు కెరియర్లోనే.
ఉమ్. ఉమ్.
ఇది కెరియర్ బెస్ట్ పెర్ఫార్మెన్స్ రజనీకాంత్ కూడా.
ఉమ్.
మనకైతే కబాలి కాలా భాష అయితే కొన్ని చోట్ల గుర్తొస్తుంది, కానీ దానికంటే బాగుండడం వల్ల మనం పట్టించుకోము, చాలా బాగా చేశారు అని చెప్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఓవరాల్గా ఏంటంటే ప్లస్లు చెప్పుకోవాలంటే రజనీకాంత్, నాగార్జున ఆర్టిస్టుల పెర్ఫార్మెన్సు, తర్వాత యాక్షన్ సీక్వెన్సెస్, తర్వాత స్క్రీన్ ప్లే, స్క్రీన్ ప్లేని ఇంట్రెస్టింగ్గా నడిపిన పద్ధతి.
ఆ, నాగార్జున. ఉమ్. ఉమ్.
అంటే పాతవి కొన్ని గుర్తొచ్చినా కూడా వెరైటీగా అక్కడ ఎప్పటికప్పుడు సర్ప్రైజ్ చేయడం, ట్విస్టులు పెట్టడం అవన్నీ చాలా బాగా చేసుకుంటూ వచ్చాడు అనేది చెప్తున్నారు.
ఉమ్. ఉమ్.
అట్లాగే ఆ పాట కూడా పూజ మోనికా సాంగ్ కూడా చాలా బాగుంది అనేది చెప్తున్నారు.
మోనిక. ఉమ్. ఉమ్.
సో హైలైట్గా Rajinikanth, Nag number one highlight అని చెప్తున్నారు.
ఓకే.
రజనీకాంత్ కంటే కూడా నాగ నాగార్జున క్యారెక్టర్ ఖచ్చితంగా కొత్తగా ఉంటుంది, ఒక కొత్త టర్నింగ్ నాగార్జున లైఫ్ కెరీర్లో వచ్చినట్టుగా మనం చెప్తున్నారు.
నాగార్జున. ఉమ్. కెరీర్లో. ఉమ్.
అయితే దీంట్లో మైనస్లు చెప్పుకోవాలంటే రొటీన్ కథ, ఎక్స్పెక్టెడ్ ఇది కొన్ని చోట్ల ప్రెడిక్టబుల్గా ఉండడం, అది అంటే తమిళ వాళ్ళకి బాగుంటాయి కొన్ని, కానీ తెలుగులో అంత అట్రాక్ట్ అవుతారా లేదా అనేది కొంత డౌట్ అయితే ఉంది రజనీకాంత్ విషయంలో.
కథ కథ స్టోరీ. ఉమ్. ప్రిడిక్ట్. ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే తమిళ వాళ్ళకి ఆయన రామ్ గోపాల్ వర్మ చెప్పినట్టుగా అక్కడ స్లో మోషన్లో నడిస్తే చాలు వాళ్ళకి రజనీకాంత్ తలైవా తలైవా అని వాళ్ళకి పిచ్చి ప్రాణం ఇచ్చేస్తారు.
అవును. నడిచింది. అది- అవును అవును అవును
ఇక్కడ మనకేం అట్లా అనిపించదు కదా, మనకి కథ బాగుండాలి, ఎంటర్టైనింగ్ ఉండాలి, అదంతా పాటలు బాగుండాలి, రొమాన్స్ ఉండాలి, మనకి మంచి షడ్రసోపేతమైన భోజనం ఉండాలి.
ఆ, అవును పాటలు, డ్యాన్సులు, అవును అన్నీ. అవును.
సో దానివల్ల అట్లాంటి ప్రాబ్లం తప్ప ఓవరాల్గా మాత్రం ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. మాస్ మసాలా అనేది అందరూ చెప్తున్నారు, సినిమా ఖచ్చితంగా మాస్ మసాలా అవుతుందని.
ఉమ్,
కలెక్షన్లు కూడా ఆల్రెడీ ఇది నూట డెబ్బై ఐదు కోట్లు ప్రీ రిలీజు, మన ప్రీమియరు వీటన్నిటిలోంచి డెబ్బై ఐదు కోట్లు వచ్చేసింది.
ఉమ్, ఉమ్. ప్రీ బిజినెస్. ఉమ్, ఉమ్,
రేపు ఈవినింగ్ అంతా వంద యాభై కోట్ల వరకు ఇది ఫస్ట్ డే కలెక్ట్ చేసింది. వెయ్యి ఫస్ట్ టైము తమిళ నుంచి వెయ్యి కోట్ల క్లబ్బులేకి ఈ సినిమా వెళ్తుందనే నమ్మకం కూడా అక్కడ యుఎస్లో ఎక్స్ప్రెస్ చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అందరిలో ఉంది.